తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలకు, టిఆర్ఎస్ నాయకులకు, తెలంగాణ 33 జిల్లాల్లో మన పార్టీ శ్రేణులకు తెలియజేయనిదేమనగా, ఈరోజు మన టిఆర్ఎస్ డి పార్టీకి టెలిఫోన్ సింబల్ వచ్చింది. మనం అన్ని మున్సిపల్ కౌన్సిలర్లుగా పోటీ చేస్తున్నాం, కార్పొరేషన్ కార్పొరేటర్లుగా పోటీ చేస్తున్నాం, ఎంపీటీసీలుగా పోటీ చేస్తున్నాం, జెడ్పీటీసీలుగా పోటీ చేస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్లో 300 కార్పొరేటర్లలో మనం పోటీ చేస్తున్నాం. కాబట్టి మన టిఆర్ఎస్ డి పార్టీ గుర్తు టెలిఫోన్ సింబల్. కాబట్టి మన 33 జిల్లాల్లో ఉన్న టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కానీ, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కానీ, మన రాష్ట్ర కార్యవర్గం కానీ అందరూ కూడా బీఫామ్లో అందరికీ త్వరలోనే అందజేయడం జరుగుతుంది. మన అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా, హైదరాబాద్ జిహెచ్ఎంసీ కార్పొరేటర్లుగా పోటీ చేసి రాబోయే 2028, 2029 ఎలక్షన్స్ నాటికి మన పార్టీ తెలంగాణలో ప్రత్యామ్నాయ పార్టీగా అధికారంలోకి రావడానికి మనం అన్ని విధాల ప్రయత్నం చేయడం జరుగుతుంది. మన టిఆర్ఎస్డి పార్టీ గుర్తు టెలిఫోన్ గుర్తని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన పార్టీ గుర్తు టెలిఫోన్ గుర్తు. మన పార్టీ గుర్తు, గట్టిగా అనండి. మన పార్టీ గుర్తు, మన పార్టీ గుర్తు, మన పార్టీ గుర్తు.
టెలిఫోన్ గుర్తు. టెలిఫోన్ గుర్తు. టెలిఫోన్ గుర్తు.